పెన్ డ్రైవ్ చేయాలా?
ఇది కూడా కన్నడలో చేస్తారు.
అది ఆయన సార్.
వాడే కాదు సార్, స్ట్రాంగ్ ఉంది. వెనక బొమ్మలు ఆపుకున్నాడు. నమస్కారం. ఈరోజు రాజంపేట పట్టణ పోలీస్ స్టేషన్ నందు పోసాని కృష్ణ మురళిపై మురళీకృష్ణపై ఫిర్యాదు చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిపై, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై ఆ వ్యాఖ్యలు అనుగుణంగా మేము దానికి ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిపై క్రిమినల్ చర్యలు తగు క్రిమినల్ చర్యలు తీసుకొని కృష్ణమురళిపై పోసా పోసా కృష్ణమురళిపై తగు చర్య తగు క్రిమినల్ చర్యలు తీసుకొని యాక్షన్ మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
మీడియా మిత్రులకు నమస్కారం. వైఎస్ఆర్సిపి నాయకుడు, సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిపై మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారులపై, మరి అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ శ్రీ నారా లోకేష్ గారులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తిరుగుబోతూ లాంటి చాలా తీవ్రమైన పదజాలంతో ఆయన దూషించడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి నేను మనవి చేసేది ఏమంటే, అతనిపై తక్షణం చట్టపరమైన కఠిన శిక్షను అమలు చేయాలంటూ ఈ సందర్భంగా రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను.